To S S C Media one channel.
గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత.
గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశ.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. తేదీ ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్లో మన కంపెనీ ఎండీ సార్ గారి ఆదేశాలను పాటిస్తూ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో షేర్ హోల్డర్ నాగుల శ్రీధర్ సార్ గారి నిర్వహణలో మన కంపెనీ తొమ్మిదవ వసంతం పూర్తి చేసుకుని పదో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ స్టాఫ్ పోయిన శ్రీలత గారు, జూపాక నిర్మల గారు, కొంకటి సంధ్య గారు, ఆఫీస్కు వచ్చిన సీనియర్స్ మేడమ్స్ అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ సెలబ్రేషన్స్ కి seniors madams, regional supervisors Bandaru Saritha గారు, దొంత కనకలక్ష్మి గారు, తిప్పారపు భాగ్య గారు, సీనియర్ ఇన్ఛార్జ్ జనగామ సుగుణ గారు, జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత గారు, సీనియర్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్స్ చిలుక ప్రేమలత గారు, అనిశెట్టి స్వప్న గారు, పెనుగొండ స్వాతి గారు, మహంకాళి అరుణ్జ్యోతి గారు, కొమ్మరాజుల స్వరూప గారు, అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్స్ పులికంటి సుజాత గారు, బెక్కం రమ్య గారు, సాయి శ్రేష్ఠ గారు, నిశాంత్ కాటూన్ గారు, మండల్ సూపర్వైజర్స్ రెంక తిరుమల గారు, ఖ్యాతం ప్రేమలత గారు, గంగారపు మానస గారు, సదారం రాజమణి గారు, పడాల వనిత గారు, ఈ రజిత గారు, కంటె పద్మ గారు, విలేజ్ సూపర్వైజర్స్ గజ్జెల్లి సృజన గారు, గాలి రజిత గారు, గ్రూప్ మెంబర్స్ జి రమా గారు, బి గీతా గారు, సిహెచ్ ప్రమీల గారు, న్యూ మెంబర్స్ ప్రియాంక గారు, seniors and juniors new members ఈ యొక్క యానివర్సరీని సెలబ్రేషన్స్ లో పాల్గొనడం జరిగింది. తదుపరి కార్యక్రమం కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన కంపెనీ ఎండీ సార్ గారికి, సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారికి, షేర్ హోల్డర్ శ్రీధర్ సార్ గారికి Godavarikhani branch seniors and juniors office staff తరపున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేయుచున్నాము.
మెంబర్స్ అందరికీ నా నమస్కారాలు. నా పేరు పడాల వనిత. రమ్య మేడం డౌన్లో జాయిన్ అయినాను. తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి అందరూ మంచిగా వర్క్ చేసుకోవాలని, మంచి బిజినెస్ రావాలని, ఆర్డీలు, ఇన్సూరెన్స్లు అన్నీ తీసుకోవాలని నా కోరిక. Thank you, thank you so much.
Family members అందరికీ నమస్కారం. నా పేరు గుండేటి సరిత. నేను కనకలక్ష్మి మేడం ద్వారా మన శివసాయి కంపెనీకి రావడం జరిగింది. ఈ రోజు మనది తొమ్మిదో సంవత్సరం వార్షికోత్సవం. ఈ కంపెనీ స్థాపించిన మన ఎండి సార్ గారికి నా తరఫున ధన్యవాదాలు. మరియు మన కమల మేడం గారికి కూడా ధన్యవాదాలు.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు ఖ్యాతం ప్రేమలత. రమ్య మేడం ద్వారా శివసాయి ఫ్యామిలీలో జాయిన్ అవ్వడం జరిగింది. తొమ్మిదవ వసంతాలు పూర్తి చేసుకుని పదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శివసాయి ఫ్యామిలీ మెంబర్స్కి కృతజ్ఞతలు. ఎండి సార్ గారికి, అదేవిధంగా కమలా మేడం గారికి, శ్రీధర్ సార్ కూడా.
అలాగే ఎండి సార్ గారికి, డైరెక్టర్ కమలా మేడం గారికి, శ్రీధర్ సార్ గారికి, కనకలక్ష్మి మేడం గారికి మన యొక్క కంపెనీ యానివర్సరీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు మేము జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో చాలా హ్యాపీగా మన యొక్క కంపెనీ యానివర్సరీ జరుపుకున్నాం. Thank you madam, thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు అనిశెట్టి స్వప్న. నేను జీడీకే బ్రాంచ్లో సీనియర్ డిఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను విజయవంతంగా మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టాను. ఈ రోజు మన జీడీకే బ్రాంచ్లో తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రోగ్రాం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించిన ఎండి సార్ గారికి, డైరెక్టర్ కమలా మేడం గారికి అండ్ షేర్ హోల్డర్ శ్రీధర్ సార్ గారికి అండ్ నా సీనియర్స్కి, జూనియర్స్కి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే రోజు నా పుట్టినరోజు కావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. కనకలక్ష్మి మేడం గారు నాకు ఈ రోజు బర్త్డే సెలబ్రేషన్స్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరితో బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
నమస్కారం శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. నా పేరు దబ్బెట రజిత. నేను అనిశెట్టి స్వప్న మేడం ద్వారా ఈ కంపెనీలోకి వచ్చాను వచ్చాను ఈ ఈ రోజు వార్షికోత్సవం సందర్భంగా నాకు ఈ కంపెనీలో సంతోషంగా అనిపించింది వార్షికోత్సవం చేసుకోవడం. ఎండి సార్ గారికి, కమలా మేడం గారికి, కనకలక్ష్మి మేడం గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వర్క్ చేసిన వాళ్ళకి అంటే బెనిఫిట్ అనేది ఇస్తుంది. కానీ మనం అందరం ఏంటంటే స్ట్రాంగ్గా ఉండాలి. అంటే నామమాత్రంగా కాకుండా మనం శివసాయి కంపెనీ నుండి నేను ఒక సాలరీ తీసుకోవాలి, నేను హార్ట్ఫుల్గా ఉండాలి, నా టీముకు తగిన న్యాయం చేయాలి, నా టీముకు ఎంతవరకు నేను బెనిఫిట్ ఇవ్వాలి, నేను ఎంతవరకు సపోర్ట్ ఉండాలి అనేది ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, ట్వెల్వ్ అవర్స్ కూడా కాదు మిమ్మల్ని వర్క్ చేయమనేది. జస్ట్ ఒక టూ అవర్స్ లేదంటే త్రీ అవర్స్ మీకు కుదిరిన టైంలోనే మీరు ఒకటి వర్క్ అనేది ఒక స్టేట్మెంట్ లాగా చ- మీ డైలీ దినచర్య చేసుకొని మీరు మన టీం ఉన్నది పర్సనల్ బిజినెస్ పెంచుకోమంటున్నారు, టీమ్ బిజినెస్ కూడా పెంచుకోమంటున్నారు. కాబట్టి మనం అందరం ఇక్కడ టీఏడిఎల్ కాకుండా ఫుల్ సాలరీ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీ
మనం ఈ తొమ్మిదో సంవత్సరాలు అడుగుపెట్టినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎండి సార్ గారికి మనం గ్రాండ్గా క్లాప్స్ తీసుకుందాం అందరం. ఇంకొకటి, మనకి ఇందులోకి పరిచయం చేసిన ఫస్ట్ డైరెక్టర్ మన ఆ, నాగుల కమల మేడం గారికి చాలా చాలా thank you madam. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మన శివసాయిలో పరిచయం చేసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది అని అంటే, మనం ఇంత వార్షికోత్సవం ఇవన్నీ జరుపుకుంటున్నాం. ఫస్ట్ మనం ఇంట్లో అయితే ఇంత హ్యాపీ ఉంటామా? ఏ ప్రాబ్లమ్స్ ఇంట్లో ఉన్నా, ఎన్ని ఫంక్షన్ అయినా మన టెన్షన్ మనకే ఉంటుంది ఇంట్లో. అయ్యో ఎవరు వస్తారో, ఎవరు పెట్టాలి. ఇక్కడ మనం ఇంత హ్యాపీగా కూర్చున్నాం, ఉన్నంత సేపు మంచిగా హ్యాపీగా ఉన్నాం. ఆ, ఇట్లా మనం హ్యాపీగా జరుపుకోవాలంటే నెలకు ఒకటే ఉంటుంది. ఆ నాలుగో తారీఖు నాలుగో తారీఖు అందరు రండి, ఇంతకంటే డబల్ వస్తారు.
సత్తా ఉంది. మనలాంటి మహిళలు కుప్ప అంటారు, గుంపు అంటారు, మూడు రెండు మూడు రెండు ఏమంటారు, రెండు సిక్కలు కలిసి ముచ్చట పిఎం అంటారు. అసలు మనలాంటి వాళ్ళు చదువు శక్తి ఉంటే పీఎం కాదు, సీఎం కాదు, ఇప్పుడున్న మనకున్నారు కదా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, తనే ఇప్పుడు మన ఇండియా మొత్తం మొత్తం పాలిస్తుంది. ఆమె లెక్కలేస్తే అసలు ఏ పీఎం కూడా అక్కడ కూర్చోవలసిందే. అట్లుంటది మన మహిళా శక్తి. కాకపోతే చిన్నగా పొదుపు సంఘం అనేది చిన్న అనుకుంటుంది. పక్కన కుప్పల గురించి తెలుసు, నేనైతే ఎప్పుడు జాయిన్ అవ్వాలా. రూపాయి రూపాయి ముడేసి పదివేల కుప్పతోని కూరగాయల వ్యాపారము, సంథింగ్ ఏదో బట్టల వ్యాపారము, మిషన్ కుట్టు చిన్న చిన్న చేస్తారు. కొందరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అంటే జాబ్కి వెళ్తారు. ఇఫ్ జాబ్కి వెళ్ళినా తను సంపాదించినా కూడా తన మీద డామినేషన్ ఇంట్లో పోదు. ఫస్ట్ ఇంట్లో పేరెంట్, తర్వాత హస్బెండ్, తర్వాత పిల్లలకు వస్తుంది. మన లైఫ్ అంతా ఎప్పుడు వాళ్ళ ముగ్గురు మీద డిపెండ్ అయి ఉంటుంది. దాంట్లో నుంచి బయటికి వెళ్ళి ఒక అడుగు ముందుకేసి చేయగలిగినాం అనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తగ్గ తగ్గించుకోవాల్సింది ఏంటంటే, don't mind ego. Ego చిన్న ఈగో ఉంటుంది. నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వేంటి నాకు చెప్పేది అనే మాట వదిలేసి తను ఏం చెప్తుందని ఒక పది నిమిషాలు కనుక అర్థం చేసుకుంటే మన మైండ్ ఎక్కడికైనా వెళ్తుంది. ఇక్కడ కూర్చుండి హైదరాబాద్లో బిజినెస్ చేస్తాను నేను, ఇక్కడనే కూర్చుంటా పదిహేను రోజులు, అక్కడ చేయగలుగుతా. నేను ఇక్కడికి వచ్చా.
తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని పదవ వసంతంలోకి అడుగు పెడుతున్న మన శివసాయి ఎంప్లాయీస్ మరియు మన ఎండి సార్ గారికి, మన డైరెక్టర్ కమలా మేడం గారికి హృదయపూర్వకంగా మన బ్రాంచ్ తరఫున, అందరి తరఫున happy anniversary. Thank you sir, thank you madam, thank you all.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ కూతురు మెసేజ్ పెడతాను.
అమ్మ, మీ వాయిస్ చూస్తే మాకే అనిపిస్తుంది.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.